విజయనగరం జిల్లా చీపురుపల్లిలో యూరియా కొరత రైతులను తీవ్రంగా ఇబ్బందులకు గురిచేస్తుంది. దీనిపై నిరసన వ్యక్తం చేస్తూ YSRCP నాయకులు ఈ రోజు ఒక ర్యాలీ, ధర్నా నిర్వహించారు. జిల్లా జెడ్పీ చైర్మన్ మచ్చి శ్రీనివాసరావు ఈ కార్యక్రమంలో పాల్గొని రైతులకు సకాలంలో యూరియా అందకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్ ముమ్మరంగా సాగుతున్న తరుణంలో రైతులకు యూరియా అత్యవసరం, కానీ మార్కెట్లో యూరియా నిల్వలు లేకపోవడం వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇది పంట దిగుబడిపై ప్రభావం చూపుతుందని, రైతులు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
ఓ పక్క పోలీసులతో భయపెట్టే కార్యక్రమం. ఏది ఏమైనప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ఇది మంచి విధానం కాదు. ప్రభుత్వాలు మీరు పరిపాలిస్తున్నవి ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా మేము చెప్పాల్సిన బాధ్యతగా మేము చెప్తా ఉంటాం. ఏది ఏమైనప్పుడు కూడా రైతులకు అండగా ఉంటాం. రైతుల పక్షాన ఉంటుంది ప్రభుత్వం. ఈ వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా రైతులకి అండగా ఉంటూ రైతులకు సంబంధించిన ప్రతి అంశం మీద ఈ ప్రభుత్వంతో మా గొంతు నొక్కే ప్రయత్నాన్ని చేస్తున్నా, లేదు రైతుల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నా, వారి గొంతును మా ప్రభుత్వాన్ని నివేదిస్తాం. మీరు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పాలు చేసినా, మా మీద ఎన్ని భయపెట్టినా ఆ కార్యక్రమాలు లొంగేది కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య పరిపాలన చేయండి, ఇది మంచి విధానం. గతంలో ఏ కార్యక్రమాలను చేసే అబద్ధంగా చేసేవాళ్ళమే, ఇవాళ అలాంటి కార్యక్రమాలు లేవు. ముఖ్యంగా విజయనగరం జిల్లాలో చూస్తే ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎక్కడా కూడా ఎవరికి సంబంధాలు లేవు. ఏ ఒక్క ప్రజాప్రతినిధి కనీసం వచ్చి ఇవాళ నా నియోజకవర్గంలో యూరియా తగినంతగా ఉందని కానీ.
ఇబ్బంది వస్తే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవారు, అలాంటిది ఏమైనా ఉందా? మీరు రైతులు చేసే మంచి కార్యక్రమం ఒక్కటి చెప్పండి. మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో 40 లక్షల రూపాయలతో రైతు భరోసా కేంద్రాలు కడితే ఇవాళ రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేసే పరిస్థితి. ఏ రైతు మార్కెట్కి వెళ్లకుండా తనకు కావాల్సిన విత్తనం దగ్గర నుంచి తన పంట కొనుగోలు వరకు కూడా ఆ రైతు భరోసా కేంద్రం ద్వారా జరిగేది గతంలో. ఇవాళ కార్యక్రమాలు ఎక్కడున్నాయి? ఇవాళ మీరు ఎక్కడికి వెళ్ళమని చెప్తున్నారు? మార్కెట్లోకి వెళ్ళి ఓపెన్ మార్కెట్లో కొనుక్కోండి అని చెప్తున్నారు. సైత్రావ కేంద్రాల్లో మీరు ఏమైనా సప్లై చేస్తున్నారా? లేదే. రేట్లు ఎంత ఉన్నాయి మార్కెట్లో? 270 రూపాయలు యూరియా బస్తా, 700, 800 రూపాయలు. వ్యవసాయ రుణాలు లేవు. ఏ మీటింగ్ పెట్టి తగినంతగా రైతులకు రుణాలు ఇస్తున్నామని చెప్పే పరిస్థితి లేదు. అన్ని రకాల కష్టాలను నెట్టి ఇవాళ రైతులు పడుతున్న ఇబ్బందుల్ని ఒక ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే.